అలాగే టీవీల్లో వస్తుంది, కథనాలు కథనాలు రాస్తున్నారు. దాంతోపాటు కొంతమంది అధికారులు లంచం తీసుకుంటూ దొరికిపోయిన సందర్భాలు ఉన్నాయి విశాఖపట్నంలో. కొంతమంది అధికారుల సహకారంతో భూములు కూడా దౌర్జన్యంగా ఆక్రమించుకునే సందర్భాలు కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా రూపుమాపాలన్నదే నా తాలూకు ముఖ్య ఉద్దేశం. అందుకే ఇవాళ కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, అధికారులు కానీ దీన్ని రూపుమాపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళు ఎంత రూపుమాపడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరి లోకల్గా ఉన్నటువంటి ప్రజలు కూడా దీన్ని పూర్తిగా సహకరించవలసిన అవసరం ఉంది. లోకల్గా ఉన్న రాజకీయ నాయకులు కూడా పూర్తిగా మరి సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి నా తాలూకు భావన. అందుకే ఇందాక చెప్పాను మీటింగ్లో, ఎక్కడెక్కడి నుంచో వచ్చి పేదవాళ్ళ భూములు ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి భూమి కొనుక్కుంటే ఆ భూములు కూడా దౌర్జన్యంగా ఆక్రమించుకునే పరిస్థితులు ఉన్నాయి. మనం చూసాం ఒక సంవత్సరం క్రితం, వాడు పేదవాడి భూమి ఎవరో దౌర్జన్యంగా ఆక్రమించుకుంటే వాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా నాకు అన్యాయం జరిగింది, నా భూమి ఎవరో ఆక్రమించుకున్నారంటే సిఐ లెవెల్లో ఉన్న వాళ్ళు, ఏఎస్పీ పోలీస్ అధికారులు కూడా వాళ్ళతో పెద్దవాళ్ళతో మీకు కూడా గొడవలు ఎందుకయ్యా, సెటిల్ చేసుకోండి అని చెప్పి భూములు సెటిల్ చేసే కార్యక్రమాన్ని కూడా పోలీసులు టేకప్ చేశారు. ఈ మధ్యకాలంలో మీరు చూసారు, పేపర్లు కూడా వచ్చింది. దానికి సిపి గారు దాన్ని కంట్రోల్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంచేత ఇది ఒక దీన్ని అరికట్టాలి, ఏదో విధంగా అరికట్టాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. అంచేత ప్రజలు కూడా దీనికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రేపు 15వ తారీఖున మన రెవెన్యూ మినిస్టర్ గారు కేఈ కృష్ణమూర్తి గారు కూడా పబ్లిక్ ఎంక్వైరీ చేయడం కోసం అతను కూడా ముందుకు వచ్చారు, నాతో మాట్లాడారు, పేపర్లో కూడా వచ్చింది. అంచేత 15వ తారీఖున బహుశా పబ్లిక్ ఎంక్వైరీకి విశాఖపట్నం వస్తారు అతను. అంచేత నేను మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మీరు భయం పడకూడదు, ఎవరికి భయం పడవలసిన అవసరం లేదు, మగమాట పడవలసిన అవసరం లేదు. మీకు ఎక్కడన్నా భూముల విషయంలో అన్యాయం జరిగితే 15వ తారీఖున మీరు అందరూ వచ్చి మరి మంత్రి గారిని కలిసి మీరు పిటిషన్ పెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ముందుకు వచ్చి పిటిషన్ పెట్టమని చెప్పి కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తాం. ఎంత వాళ్ళైనా సరే దీన్ని అరికట్టి అవసరమైతే వాళ్ళ మీద కేసులు పెట్టి లోపటేసినా సరే మీకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మనం చేస్తాను. ఎందుకంటే విదేశాల్లో చాలామంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఉపాధి కోసం వెళ్ళారు. వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించుకుని భూములు ఇక్కడ కొంటూ ఉంటే ఆ భూముల్ని ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పెద్దలు ఆక్రమించుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరగడానికి వీల్లేదు. విశాఖపట్నంలో కూడా న్యాయం జరుగుతుంది. విశాఖపట్నం ఎంత సుందరవంతంగా మరి అభివృద్ధి చెందిందో ఇక్కడ న్యాయం విషయంలో కూడా మాకు అన్యాయం జరగదు, న్యాయం జరుగుతున్నటువంటి భావన ప్రజల్లో రావాల్సిన అవసరం ఉంది. ఆ ధైర్యాన్ని ప్రజలకి ప్రజానాయకులు కానీ అధికారులు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే 15వ తారీఖున జరిగే ఎంక్వైరీలో ప్రజలందరూ ఎవరికైతే నష్టం జరిగిందో ఆ ప్రజలందరూ కూడా ధైర్యంగా ముందుకు వచ్చి మీకు జరిగిన నష్టాన్ని మంత్రి గారి ముందు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో నేను చేస్తున్నాను.
సార్,
ఆలోచనే తప్పు. ఎంచేతంటే నీకు అన్యాయం జరిగితే నువ్వు చెప్పకపోతే ఎవరు చెప్తాడే? భయం వేస్తుందండి పెద్దోళ్ళు అంటున్నారు. మీకు భయం అవునా?
మీరే అంటున్నారు ఇప్పుడు స్థానిక పోలీసులు కూడా మీకెందుకు పెద్దవాళ్ళతో వ్యవహారం ఉన్నప్పుడు వాళ్ళు.
రావాలి కదా, ఎవడో చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు అన్యాయం జరిగింది, లేదా నీకు నీ కుటుంబానికి అన్యాయం జరిగింది, నువ్వు మాట్లాడవా? నీ తరపున ఎవడో మాట్లాడతాడా? నీకు మాట్లాడే ధైర్యం లేదు, నువ్వేం మాట్లాడు, నువ్వు డోర్ మూసి కూర్చో.
నీకు అన్యాయం ఈ బాధ్యత మీరు చూసుకోండి అంటే ఎవరు చూస్తాడు? చెప్పాల్సిన బాధ్యత కూడా ప్రజలకు ఉంది. అన్యాయాన్ని అరికట్టడం కోసం ప్రభుత్వ ఉద్యోగులు కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, సిపి గారు కానీ కంట్రోల్ చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి అండగా నిలబడాల్సిన బాధ్యత కూడా ప్రజలకు ఉంది. నాకు సంబంధం లేదండి, మీరే చూడండి అంటే ఎలా కుదురుతుంది? కంపల్సరీ రావాల్సిందే, చెప్పండి. చెప్పిన తర్వాత మేము కూడా ఉంటాం. ఆ రోజు మినిస్టర్ గారు వస్తారు, మినిస్టర్ గారు పక్కన నేను కూడా ఉంటాను, అందరూ మా ఎమ్మెల్యేలు అందరూ ఉంటారు. ఉంటే పబ్లిక్ చెప్పండి, దాన్ని కంట్రోల్ చేయడం కోసం మేము పూర్తి బాధ్యత తీసుకుంటాం.
దీన్ని.